మోడీ మొండి వైఖరి, కార్మికుల పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి. జిందాబాద్ జిందాబాద్
CITU.
జిందాబాద్ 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 జిందాబాద్. రద్దు చేయండి 4 లేబర్ కోడ్లు వెంటనే, 4 లేబర్ కోడ్లు వెంటనే, 4 లేబర్ కోడ్లు వెంటనే. జిందాబాద్ జిందాబాద్. Down down Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi. పని ప్రదేశాల్లో, మండల కేంద్రాల్లో, కార్మికుల పాయింట్లలో నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి CITU రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులు మొత్తం కూడా సామాజిక భద్రత లేకుండా, కనీస వేతనం లేకుండా, సమ్మె చేసే రైట్ లేకుండా దుర్మార్గం ఆలోచన చేసే భాగం 4 కార్మిక చట్టాలు ఉన్నాయి. వీటిని వెంటనే రద్దు చేయాలని చెప్పి CITUగా కోరుతా ఉన్నాం. దీన్ని ఉద్దేశించి జిల్లా రైతు సంఘం నాయకులు బండి రమేష్ గారిని మనం కోరుతా ఉన్నాను.
ప్రియమైన ప్రజలారా, నిన్న అత్యంత దుర్మార్గంగా కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లని ఆమోదిస్తూ ఈ రోజు నుంచి అమల్లోకి వస్తాయని చెప్పేసి అని ప్రకటించడం జరిగింది. ఈ లేబర్ కోడ్లు తీసుకురావటం కోసం గత కొన్ని సంవత్సరాలుగా అనేక రకాల ప్రయత్నాలు కుట్రపూరితంగా మోడీ ప్రభుత్వం ముందుకు వచ్చినప్పుడల్లా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ ఎదురు తిరిగి ఈ 4 లేబర్ కోడ్లు గనక వస్తే గతంలో మనం సాధించుకున్నటువంటి హక్కులు ఏదైతే ఉన్నాయో, ఒక యూనియన్ పెట్టుకునే హక్కు కానీ, యూనియన్ ద్వారా కొన్ని హక్కులు సాధించుకోవటం కానీ, జీతాలు పెంచుకోవటం కానీ, దాంట్లో రాజ్యాంగ పరంగా యూనియన్కు ఉండే హక్కులు కానీ, వీటన్నిటిని బేఖాతరు చేస్తూ అఫీషియల్గా ప్రభుత్వమే ఎక్కడ ఎవడు యూనియన్ పెట్టుకోవటానికి వీల్లేదు, సమ్మె చేయటానికి వీల్లేదు, సంఘం పెట్టుకోవటానికి వీల్లేదు, నలుగురు జమకూడటానికి వీల్లేదు, మీకు ఎలాంటి హక్కులు లేవు రాజ్యాంగ పరంగానే పద్ధతుల్లో అత్యంత దుర్మార్గపూరితంతో 4 లేబర్ కోడ్లు తీసుకురావటం జరిగింది. ఇది ఏదో మనకేం వ్యవహారంలే, మనకి ఇప్పుడు మంచిగానే ఫ్యాక్టరీల్లో పనిచేస్తున్నాం, ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం, కొన్ని మన హక్కులు ఉంటాయి కదా అని చెప్పేసి అని ఎవరన్నా భావిస్తే, ఇప్పుడు మొన్న ఆర్టీసీ కార్మికులు సమ్మె చేశారు, ఆశాలు సమ్మె చేశారు, అంగన్వాడీలు సమ్మె చేశారు, రైల్వే ఎంప్లాయీస్ సమ్మె చేశారు, ఎల్ఐసి ఎంప్లాయీస్ సమ్మె చేశారు, తపాలా పోస్ట్ ఆఫీసులో వాళ్ళు సమ్మెలు చేశారు, కొన్ని హక్కులు అడిగారు. ఇప్పుడు ఈ దేశంలో ఉన్న కార్మికులందరూ అర్థం చేసుకోవాలి, ఈ 4 లేబర్ కోడ్లు అమల్లోకి వచ్చేస్తే నువ్వు అట్లా అడిగితే నీ మీద దేశ ద్రోహ చట్టం కింద చేసేసి లోనేసే పరిస్థితి ఉంటుంది. అత్యంత దుర్మార్గమైనటువంటి చట్టాలు ఇవి. అందుకనే రైతుల విషయంలో కూడా ఇట్లాంటి నల్ల చట్టాలు తీసుకొస్తే ఈ దేశంలో ఉన్నటువంటి రైతులందరూ సామూహికంగా లక్షల మంది రోడ్ల మీదకి వచ్చేసి దాదాపు సంవత్సరాల పాటు యుద్ధం చేసిన ఫలితంగా మోడీ దిగొచ్చాడు. ఈ దేశంలో ఉన్న కార్మికులందరూ కూడా ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు రైతాంగ స్ఫూర్తితోటి ముందుకు నడవాలని, దానికి CITU దేశవ్యాప్తంగా అండదండలు ఉంటుందని, CITU నాయకత్వంలో చేసే ఈ 4 లేబర్ కోడ్ల రద్దు జరిగే పోరాటంలో ఈ దేశంలో ఉన్న కార్మికులు, ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులు, ప్రధానంగా ఖమ్మం జిల్లా ఉన్న కార్మికులు ఆదర్శంగా నిలవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లు వెంటనే Down down Narendra Modi, down down Narendra Modi, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్.
Down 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 down. CITU జిందాబాద్, CITU జిందాబాద్.